ఈ రోజు జరిగిన కౌంటింగ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి చవి చూడడం చాలా ఆశ్చర్యం కలుగుతోంది. ఎందుకంటే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు మాట్లాడుతూ మహిళలకు, అవ్వాతాతలకు, విద్యార్థులకు, రైతులకు ఆరోగ్యశ్రీ ద్వారా 25 లక్షలు పెంచడం, కోట్లాది మంది పేద ప్రజలకు డిబేట్ ద్వారా 2,74,00,000 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగిందని, గతంలో ఏ ముఖ్యమంత్రి గాని దేశంలో ఏ రాష్ట్రంలో కానీ ఇన్ని సంక్షేమ పథకాలు ఇచ్చినా దాఖలాలు లేవు. అప్లికేషన్ పెట్టకుండా, ఆఫీసుల చుట్టూ తిరగకుండా, లంచం ఇవ్వకుండా అర్హత కలిగిన ప్రతి ఒక్క మహిళల అకౌంట్లో చెప్పిన టయానికి వేయడం జరిగిందని, 2019 నుండి ఇప్పటి వరకు 5 సంవత్సరాల్లో ఎలక్షన్లకు ముందిచ్చిన హామీలన్నీ నవరత్నాల కార్యక్రమాల ద్వారా 99% పూర్తి చేయడం జరిగిందని, 2014లో నారా చంద్రబాబు గారు 660 హామీలిచ్చి ఏ ఒక్కటి పూర్తి చేయలేదని, కానీ ఇప్పుడు చంద్రబాబు గారు చెప్పిన 6 హామీలు పెన్షన్ 4,000, 3 నెలల 1000 రూపాయల ప్రకారం 7,000 రూపాయలు ఇస్తామని, 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తామని, బస్సుల్లో మహిళలకు ఫ్రీ సర్వీస్ చేస్తామని, ప్రతి కుటుంబానికి ప్రతి నెల 2,000 రూపాయలు ఇస్తామని చెప్పడం, నిరుద్యోగ భృతి, బాబు వస్తే జాబ్ వస్తుందని చెప్పడం జరిగిందని, ఇంతకుముందు జగనన్న ఇస్తున్న సంక్షేమ పథకాలకు రాష్ట్రం శ్రీలంక అవుతుందని అన్నారని, ఇప్పుడు ఇంత పెద్ద మొత్తంలో సంక్షేమ పథకాలు ఎలా ఇస్తారని రాబోయే రోజుల్లోనే ప్రజలకు తెలుస్తుందని, ఓటమిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంగీకరిస్తుందని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ప్రజలకు అండగా ఉంటామని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగిందని, కావున ప్రజలు ఎవరూ నిరుత్సాహపడవలసిన అవసరం లేదని పి నాగార్జునరెడ్డి అన్నారు.